హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lover, secret crush ఉన్నా కూడా. సో సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీరు కొంచెం పేషెన్స్గా ఉంటే మీ పర్సన్ సడన్గా వస్తారండి. ఇన్ని డేస్ మీరు ఏదైతే ఓపిక్గా ఉన్నారో, ఇన్ని డేస్ మీ ఓపిక్కి తగిన ఫలం రాబోతుంది. అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారో, ఎన్ని మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారో, ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారో, ఎన్ని డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారో, చాలా రోజుల నుంచి మీ పర్సన్తో ఫిజికల్గా మీట్ అవ్వడం కోసం, కలవడం కోసం, మాట్లాడటం కోసం ఎవరైతే మాట్లాడడానికి ఎదురు చూస్తున్నారో, కలవడానికి ఎదురు చూస్తున్నారు, ఫిజికల్గా ఉండడానికి ఎదురు చూస్తున్నారు, అంటే టోటల్లీ మీ పర్సన్తో రొమాంటిక్గా, హ్యాపీగా, సంతోషంగా ఉండడం కోసం, సమయం గడపడం కోసం, ఎంజాయ్ చేయడం కోసం, సరదాగా హ్యాపీగా మీ పర్సన్తో స్పెండ్ చేయడం కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఎవరైతే వెయిట్ చేస్తూ మీ పర్సన్ కోసం ఉన్నారో వాళ్ళ కాల్ కానీ, మెసేజ్ కానీ, రొమాంటిక్ రొమాంటిక్ టైం కోసం కానీ, సో టోటల్లీ ఇప్పుడు ఆ టర్న్ అనేది రాబోతుంది. సో ఇప్పుడు మీరు వెయిట్ చేసిన దానికి మీ పర్సన్ నుంచి మీకు ఆన్సర్ వస్తుంది. అండ్ ఇప్పుడు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మీకు రొమాన్స్, మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో అది దక్కబోతుంది అనమాట. అంటే మీరు కాల్ కోసం వెయిట్ చేస్తే కాల్ వస్తుంది, మెసేజ్ కోసం వెయిట్ చేస్తే మెసేజ్, అన్బ్లా బ్లాక్డ్ ఉంటే అన్బ్లాక్డ్, రొమాన్స్ కోసం మీ పర్సన్ కోసం, మీ పర్సన్తో రొమాన్స్ కోసం ఎదురు చూస్తే రొమాన్స్ సడన్గా వస్తుందన్నమాట. సో మీరు వెయిట్ చేసిన దానికి ఫలితం రాబోతుంది, అది కూడా సడన్గా రాబోతుంది. అనుకోకుండా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మీకు రొమాన్స్ అనేది రాబోతా ఉంది. సో ప్లానింగ్లో ఉన్నాడు ఉన్నారు మీ పర్సన్ ప్లానింగ్లో ఉన్నారు అండ్ అంటే మీ దగ్గరికి రావాలనే ఫిక్స్ అయ్యారు. సో మీరు అనవసరమైన ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ పర్సన్ వచ్చే టైం వచ్చేసింది. మీ కాంటాక్ట్లోకి రావడము, మీతో మాట్లాడటము, లేదా ఇప్పటి నుంచి సరిగా మాట్లాడకపోతే ఇంతకుముందు ఇప్పటి నుంచి మళ్ళీ బాగా మాట్లాడటం కానీ స్టార్ట్ చేస్తారనమాట. సో మీరు ఓవర్ థింక్ అవసరం లేదు. వాళ్ళకు కూడా ఏంటంటే చాలా స్ట్రెస్ అండ్ ఓవర్ థింక్గా ఉంది. సో వాళ్ళకి కూడా మీకు దూరంగా ఉండడం వాళ్ళకి నచ్చట్లేదు, అందుకే మీకు దగ్గర అవ్వాలని చాలా ప్యాషన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి.
ఎస్, ఇన్నాళ్ళ నుంచి వెయిటింగ్కి చెక్ పడబోతుందండి. ఈ కార్డు ఇంకా మనకి డబల్ కన్ఫర్మేషన్ ఇచ్చింది. సో అనవసరమైన ఓవర్ థింక్ వద్దు. ఇప్పుడు వరకు మాట్లాడుకోకపోయినా, రొమాన్స్ లేకపోయినా, హ్యాపీనెస్ లేకపోయినా, సో సడన్గా వస్తుంది. మీ పాత బాధలు, మీ పాతవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ అయిపోతున్నాయి. చెక్ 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 పెట్టేస్తారనమాట. వాటన్నిటి పాత బాధలకి, పాత ఏడుపులకి అన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తారు. మళ్ళీ కొత్తగా మీకు డోర్ అనేది ఓపెన్ అవుతాయి. సో ఎవరికి వాళ్ళు, మీరు మీ పర్సన్ సైడ్ నుంచి మీ పర్సన్, మీ సైడ్ నుంచి మీరు ధైర్యంగా నిలబడతారు. ఒకరి కోసం ఒకరు స్ట్రాంగ్గా నిలబడతారు. గెట్ స్ట్రాంగ్గా నిలబడి ఒకరినొకరు కలవాలనుకోవడం, ఇక ఒకరికొకరు ఇద్దరు ఒకే రకంగా స్టాండ్ తీసుకుంటారనమాట. మీ పర్సన్ మీ మీ నుంచి అదే స్టాండ్, వాళ్ళు వాళ్ళు మీ దగ్గరికి రావాలని అదే స్టాండ్ తీసుకుంటారు. మీ పర్సన్ కోసం మీరు నిలబడాలని అదే స్టాండ్ తీసుకుంటారు. సో ఓవర్ థింక్ ఉండదు. ఇన్నాళ్ళ నుంచి ఓవర్ థింక్ ఏదైతే చేస్తున్నారో ఆ ఓవర్ థింక్ అంతా పోతుంది, ఆ భయం అంతా పోతుంది. కొంచెం గ్యాప్ తర్వాత ఇప్పటి వరకు ఉన్న గ్యాప్ పోతుంది కంప్లీట్గా. సో ఏవైతే ఫీలింగ్స్ చెప్పుకోలేకపోయారో ఆ ఫీలింగ్స్ చెప్పుకోగలుగుతారు. సో మీ రిలేషన్ యాడికి పోలేదండి. చాలా ఫాస్ట్గా, కొంతమందికి చాలా ఫాస్ట్గానే వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. కమ్యూనికేషన్ కానీ మీ పర్సన్ కానీ యాక్షన్ తీసుకోవడానికి చాలా చాలా రెడీగా ఉన్నారు. సో టోటల్లీ వెయిట్ చేసిన దానికి ఫలితం అయితే దక్కబోతుంది. మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇప్పటి వరకు మీ పర్సన్ మిమ్మల్ని కంప్లీట్గా వదిలేశారేమోనని మీరు భయపడుతూ ఉంటే ఈ పర్సన్ కంప్లీట్గా వదలలేదు. సో ఈ పర్సన్ కంప్లీట్గా వదిలేయలేదు, జస్ట్ టెంపరీ బ్రేక్ మాత్రమే తీసుకున్నారు. అందుకే మళ్ళీ వస్తున్నారు వాళ్ళు. సో ఒకవేళ ఇంతకు ముందు దాకా మాట్లాడకపోతే సో ఇప్పటి నుంచి బాగా మాట్లాడడానికి ట్రై చేస్తారు. అసలు నో కాంటాక్టే అయితే ఇప్పటి నుంచి కాంటాక్ట్లోకి రావడం స్టార్ట్ చేస్తారు. సో ఎవరికైనా సరే రిలేషన్లో చేంజెస్ వస్తాయి. అక్టోబర్ మంత్లో చేంజెస్ రావడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, అక్టోబర్ ఎండింగ్లో ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి చాలా ఫాస్ట్గానే ఉంటాయి అన్నమాట. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వదలలేదండి, మిమ్మల్ని వదులుకోవాలని ఇంటెన్షన్ కూడా లేదు వాళ్ళకి. సో కాకపోతే వాళ్ళకి కొంచెం ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, కొంచెం ప్రాక్టికల్గా ఉండే వ్యక్తులు ప్రాక్టికల్గా ఉంటారు. మనీ మైండెడ్, వర్క్ మైండెడ్, వర్క్లో బిజీగా ఉంటారు. వర్క్ మీద కొంచెం ఫోకస్ ఎక్కువ ఉంటుంది, ప్రాక్టికాలిటీలో బతుకుతారు. సో ఆ వాళ్ళ కొంచెం ఈగో ఉంటుంది, వాళ్ళ మాట చెల్లాలనేది ఉంటుంది, వాళ్ళు ఏదనుకుంటే అదే చేద్దామనే పంతంలో ఉంటారు. సో వీటి వల్ల కొంచెం డిలే అవుతుంది. కానీ ఈ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్ ఉంది. సో వన్స్ వాళ్ళు డిసైడ్ అయితే మీ దగ్గరికి వాళ్ళని రాకుండా ఎవరూ ఆపలేరు. సో వాళ్ళు ఆ విధంగా డిసైడ్ అవుతారనమాట. సో ఈ మీ మధ్య మిస్అండర్స్టాండింగ్లున్నా, గొడవలున్నా సో అవన్నీ కూడా పోతున్నాయి. మళ్ళీ మీ పర్సన్కి ఇప్పుడు మీ దగ్గరికి ప్రేమతో వచ్చే అవకాశాలు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. సో ప్రేమతో వస్తారు, ఇంట్రెస్టింగ్గా కలవాలి, ఖచ్చితంగా కలవాలని డిసైడ్ అయిపోయి డేర్ డిసిషన్ అనేది మీ పర్సన్ తీసుకుంటున్నారనమాట. చాలా డేర్ డిసిషన్ అంటే ఇక నుంచి మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, మీతో బాగా మాట్లాడాలి, అసలు మీతో కాంటాక్ట్లోకి రావాలి, మిమ్మల్ని కలవాలి, మీట్ అవ్వాలి, ఇలాంటి డేర్ డిసిషన్ అనేది మీ పర్సన్ తీసుకుంటారు. సో కమిట్మెంట్ కూడా చాలా మందికి డేర్గా తీసేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. మ్యారీడ్ వాళ్ళకైనా గొడవల్ని మర్చిపోయి రాగలిగే అంత క్యాపబుల్ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏ రిలేషన్ చూసుకున్నా సరే మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడమో, వాళ్ళ పేరెంట్స్ ఆపడమో, థర్డ్ పార్టీ ఆపడమో, ఇద్దరి మధ్య సంఘర్షణలు గొడవలు జరిగి ఆగటమో, ఎవరికి వాళ్ళు ఆగటమో జరిగింది. కానీ మిస్ అవుతున్నారు, మిస్ అయితే అవుతున్నారు. మీ పర్సన్కి కొంచెం మనీ ఇష్యూస్ ఉంటే ఆ మనీలో కూడా వాళ్ళు ఏంటంటే కొంచెం మనీ పరంగా కూడా కొంచెం ఎక్కువగా ఎర్న్ చేయాలి, కష్టపడాలి అనే తత్వం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనీ పరంగా కొంచెం సఫర్ అవుతున్నారు కాబట్టి మనీ మీద కొంచెం వాళ్ళకి ఫోకస్ అనేది ఉంటుంది. కొంచెం ప్రాక్టికాలిటీ కూడా ఉంటారు. కానీ వాళ్ళు ఎంత ప్రాక్టికల్గా ఉన్నా, ఎంత సాడ్గా ఉన్నా, ఎలా ఉన్నా మిమ్మల్ని మాత్రం వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. డెఫినెట్లీ మీకు దూరంగా ఉంటే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతారు. వాళ్ళు మిస్ కూడా అవుతున్నారండి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఈ దూరంలో ఉన్నా మీతో సరిగా మాట్లాడకపోతే పోతున్నా వాళ్ళకి మీరు బాగా గుర్తొస్తున్నారు. మీ మీరు మిస్ అయినట్టుగానే వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది. ఇక్కడ కొన్ని మిస్అండర్స్టాండింగ్లు, గొడవలు, దూరం అయిపోవడం, మాట్లాడుకోకుండా ఉండడం, నా మాటే నెగ్గాలనుకోవడం. మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ సైడ్ తప్పున్నా నాదే కరెక్ట్ అని వాదించుకునే మెంటాలిటీ, కొంచెం సెల్ఫిష్నెస్ ఉంటుంది. ఇబ్బందులు వచ్చినప్పుడు భయపడి మిమ్మల్ని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం, ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు, తర్వాత మాట్లాడదాం, ఇప్పుడు కాదు, కొన్ని డేస్, కొన్ని వీక్స్ తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత అంటే ఇబ్బంది వచ్చినప్పుడు పక్కకి తప్పుకుంటారు, కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడం. ఆ ఇబ్బంది ఏదన్నా వచ్చినప్పుడు నువ్వు ఇలాంటి దానివి, ఇలాంటి వాడివి అని అనడం. అంటే ఇబ్బంది వచ్చినప్పుడు ఇబ్బంది ఏదైనా వస్తుంది అనుకుంటే వాళ్ళు కొంచెం దూరం వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆ ఇబ్బందిని అనేది ఫేస్ చేయాలంటే భయపడతారు. కానీ అలా ఇబ్బందిని ఫేస్ చేయాలి అని చెప్పి వాళ్ళు అస్తమానం మిమ్మల్ని వదిలేసి కంప్లీట్గా ఏమి వెళ్ళిపోరు. ఎందుకంటే ఈ పర్సన్ ఒక్కొక్కసారి ఈ ఇబ్బందులకి భయపడి దూరం వెళ్ళినా మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకొని మీ మధ్య ఉన్న దూరంలో మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం, మళ్ళీ వాళ్ళకై వాళ్ళు మారటం, మళ్ళీ మీకోసం నిలబడటం లాంటివి చేస్తారు. మీకోసం మళ్ళీ నిలబడేది కూడా వాళ్ళే. కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ వల్ల మిస్అండర్స్టాండింగ్ చేసుకొని కోపపడి ఓవర్ థింక్ వల్ల, భయాల వల్ల మీరు ఇలాగే ఉంటారేమో, ఇలాగే చేస్తారేమో, మీతో ఉంటే ప్రాబ్లం వస్తుందేమో ఇలాంటివి అనుకొని మీకు దూరమైనా మళ్ళీ వాళ్ళకి వాళ్ళే రియలైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ వాళ్ళే స్టాండ్ తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళే ఎవరికి భయపడరు. ఇప్పుడు ఫ్యామిలీకి, సొసైటీకి, థర్డ్ పార్టీకి భయపడే వాళ్ళు తర్వాత మళ్ళీ ఎవరికి భయపడరు, మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు వస్తారు. కాబట్టి వీళ్ళకి ఏం కావాలంటే కొంత స్పేస్ కావాలి. సో కొంత స్పేస్ ఇస్తే వీళ్ళు మిమ్మల్ని ఏం పర్మనెంట్గా వదలరు, జస్ట్ టెంపరీగా మాత్రమే. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని పర్మనెంట్గా వాళ్ళ దగ్గరే ఉంచుకోవాలి, పర్మనెంట్గా మీ రిలేషన్ని కాపాడుకోవాలి సో అని అనుకుంటున్నారు అనమాట. వీళ్ళకి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల అప్పుడప్పుడు అలా గ్యాప్ తీసుకున్నా కానీ ఈ పర్సన్తో మీరు ఉంటే ఇంకా పేషెన్స్గా ఉంటే ఈ రిలేషన్ అనేది డెవలప్ అవుతుంది. ఇంకా రొమాన్స్ అనేది ఉంటుంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది, చాలా మెమొరీస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమంది రీసెంట్గా లవ్ అవ్వచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి పది పదిహేను సంవత్సరాలు, twenty years, ten years, nine, ten, six, four ఇలా చాలా ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, కాలేజ్, స్కూల్, ఇంటి దగ్గరే ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు, ఫీమేల్ ఫీమేల్ కూడా అయి ఉంటారు అండ్ ఫీమేల్ మేల్ కూడా. సో ఈ పర్సన్కి మీకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో క్యాస్ట్, మనీ అడ్డొస్తున్నాయి, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం కానీ ఇలాంటివి ఎదురవుతా ఉన్నాయి. కమిట్మెంట్ ఇవ్వడానికి ఇవే ప్రాబ్లం. అందుకే మీ పర్సన్కి కొంచెం ప్రేమ అయితే ఉంది, కానీ ఎదిరించాలంటే ఓవర్ థింక్, ఎదిరించాలంటే భయం, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. వాళ్ళు ఏదైనా అనుకున్నారు అంటే గట్టిగా ఆ మాట మీదే ఉంటారు. సో ఏదేమైనా ఈ పర్సన్కి వదలాలని అయితే లేదు. డెఫినెట్లీ మీ మీకు మీకోసం మళ్ళీ వీళ్ళు స్టాండ్ తీసుకొని మళ్ళీ మీతో బాగుండటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ పైకి చెప్పుకోకపోయినా ఈ పర్సన్కి మనసులో చాలా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ఈ పర్సన్ పైకి చెప్పుకోరు, కానీ మనసులో మాత్రం మీ మీద ప్రేమ అనేది ఉంటుందండి. కాకపోతే వీళ్ళకి చెప్పుకోవటము అంతగా నచ్చదు. అండ్ వాళ్ళు చెప్పుకోవటం వాళ్ళ నేచర్ కాదు, వాళ్ళ అలవాటు కాదు. వాళ్ళు ఎప్పుడు చెప్పుకుంటారు అంటే సందర్భాన్ని బట్టి, మీరు బాగా దగ్గరున్నప్పుడు, ఆ రొమాంటిక్ టైంలోనో, లేకపోతే చెప్పాల్సిన సందర్భాలు వచ్చినప్పుడు అప్పుడు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. లేదా ఈ పర్సన్ నార్మల్ టైంలో ఇంకా వాళ్ళకి ప్రేమ ఉంటుంది, కానీ ప్రతి టైంలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. పర్టికులర్ టైంలో మాత్రం ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు, కానీ ఆ పర్టికులర్ టైంలోనే చేస్తారు. ఏంటంటే ప్రశాంతంగా వాళ్ళ మూడ్ బాగున్నప్పుడు, ఆ పాయింట్ మాట్లాడాల్సి వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళ ప్రేమను అనేది స్మూత్గా ఎమోషనల్గానే ఎక్స్ప్రెస్ చేస్తారు. కానీ ప్రతి నిమిషం ఎక్స్ప్రెస్ చేసే క్యాండిడేట్ కాదు. ఎందుకంటే కొంచెం మనసులో పెట్టుకుంటారు, కొంచెం మెచ్యూర్గా బిహేవ్ చేస్తారు. వాళ్ళకి అంత ప్రేమ ఉంది, ఇంత ప్రేమ ఉందని చెప్పుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. సందర్భాన్ని బట్టి మాత్రమే చూపిస్తారు. ఇక్కడ ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమంది ఫీలింగ్స్ ఉన్నాయి కానీ చెప్పుకొని వాళ్ళు కూడా ఉండుండొచ్చు అండి. భయంతో చెప్పుకోలేకపోతున్నారు, కానీ ఫీలింగ్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకరికొకరు ఇష్టమని తెలిసినా కూడా చెప్పుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి ఇరువురికి కూడా ఎక్కువగా కనెక్షన్ ఉన్న వాళ్ళే ఉన్నారు, ఫిజికల్ కనెక్షన్ ఎక్కువగా ఉన్న వాళ్ళే ఉన్నారు. రొమాన్స్ జరుగుతూ ఉంటుంది. రొమాంటిక్ పార్ట్నర్స్ మీరు ఒకరితో ఒకరు గడుపుతున్నప్పుడు హ్యాపీగా, సంతోషంగా రొమాంటిక్ టైంని స్పెండ్ చేస్తున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ పర్సను అంతే ఫీల్ అవుతారు, మీరు అంతే ఫీల్ అవుతారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, ఒకే ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, రిలేటివ్స్. ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్ దాకా వచ్చి బ్రేక్ అయిన వాళ్ళు, ఆ ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు.
సో ఓవరాల్గా ఈ పర్సన్ సడన్గా యాక్షన్ తీసుకుంటారు. సడన్గా మీకు రొమాన్స్ అనేది, మీ పర్సన్తో రొమాన్స్ మళ్ళీ ఆ మీటింగ్ అనేది రాబోతుంది. ఓకేనా? సో ఇక్కడ కొంతమందికి న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి, కొంతమందికి న్యూ ప్రపోజల్స్ వస్తాయి. మీ పాస్ట్ పర్సన్ అంటే మీ ఇప్పుడు కరెంట్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీ మీ పర్సన్ వస్తారు. అలాగే కొంతమందికి ప్రపోజల్స్ ఆల్రెడీ వస్తున్నాయి. ఆల్రెడీ మీకు ప్రపోజల్ చేసిన వాళ్ళు లేకపోతే మళ్ళీ కొత్త ప్రపోజల్స్ కూడా రావచ్చు. సో ఎవరిని యాక్సెప్ట్ చేసుకోవాలనేది అది మీ ఇష్టమే. మీకు ఎక్కువగా మీ పర్సన్ మీద ప్రేమ ఉంటే మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారు. లేదా మీ పర్సన్ నుంచి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, నా నేను నమ్మలేను అంటే కొత్త పర్సన్ని యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉండొచ్చు. కానీ అది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మీకు కొంతమందికి అయితే కొత్త పర్సన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ అందరికీ కలిపి మీ పర్సన్ మీకు ఇష్టమైన వ్యక్తే మీ లైఫ్లోకి వస్తున్నారు. అలాగే యూనివర్స్ కొంతమందికి కొత్త వ్యక్తి ప్రపోజల్స్ కూడా, కొంతమందికి కొత్త వ్యక్తుల ప్రపోజల్స్ రాబోతున్నాయి. ఓకేనా? ఎవరికన్నా అలా జరిగితే అండ్ కామెంట్లో షేర్ చేసుకోండి. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ పర్సన్ అయితే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ వీడియో స్టార్టింగ్లో ఏదైతే చెప్పానో రొమాంటిక్గా సడన్గా రాబోతున్నారు, రొమాన్స్ రాబోతుంది అని. సో మీ పర్సన్ అయితే రాబోతున్నారు. మీరు మరి డల్గా ఉన్నారా, మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. మీరు ఆల్రెడీ గ్రీన్ ఫ్లాగ్ ఊపుతూనే ఉన్నారు మీ మీ పర్సన్ కోసం. పచ్చ జెండా రెడీగానే ఉన్నారండి పచ్చ జెండా చూపించడానికి, అంటే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం, ఎప్పుడు వచ్చినా సరే మీ పర్సన్ని మీరు welcome చేస్తారనమాట. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. మీ పర్సన్తో మీ రిలేషన్ ఎప్పుడు కంటిన్యూ చేయాలనుకుంటారు. వదులుకోరని మీరు వదులుకోవాలని మీకు ఆ థాట్ కూడా రాదు. వదులుకోవాలన్న థాట్ వచ్చినా మీరు వదులుకోలేరు. ఎందుకంటే ఈ పర్సన్కి బాగా డీప్గా కనెక్ట్ అయిపోయారు మీరు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో ఒకరు అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. కొంతమంది మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీలో అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ కోసమే మీరు చూస్తున్నారు, చాలా ప్రేమతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి మీరు కూడా సైలెంట్గా అయ్యారు. ఎందుకంటే మీ పర్సనే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా సైలెంట్గా ఉండొచ్చు, సరిగా మాట్లాడకుండా. అందుకే మీరు కూడా ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. మీ పర్సనే మారి వస్తారు అనేది మీరు కూడా సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే ప్రతిసారి చేజ్ చేయడం మీకు నచ్చట్లేదు. అందుకే మీరు కూడా ఏంటంటే ఇంకా వస్తే వాళ్ళే వస్తారు అని మీరు సైలెంట్గా ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు ప్రయత్నాలు చేస్తున్నారు, ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. ఇంకా కొంతమంది ప్రయత్నాలు చేస్తారు, కొంతమందికి ఆలోచిస్తూ ఉన్నా కానీ ఇంకా అలా సైలెంట్గా ఉన్నారు. బట్ కనెక్ట్ అవ్వడమే మీకు ఇష్టం, మీ పర్సనే ఇంకా వస్తారులే అని మీరు సైలెంట్గా ఉన్నారు. లేదా కొన్ని డేస్ చూసి మళ్ళీ మా పర్సన్తో మాట్లాడుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ దీని గురించి ఆలోచించవచ్చు అని ఆలోచనలో ఉన్నారు. ఎప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేశారు, ప్రేమనిచ్చారు, కేర్ ఇచ్చారు, ఫిజికల్గా కనెక్షన్ ఉంది, టోటల్గా మీ ప్రేమనంతా ఇచ్చారండి. మీ నుంచి ఈ పర్సన్ మనీ తీసుకున్నారు, ప్రేమ తీసుకున్నారు, ఫిజికల్ కనెక్షన్లో ఉన్నారు, కొంత కేరింగ్, లవ్ అన్నీ చూశారు వాళ్ళు. మీ పర్సన్ మీ దగ్గర నుంచి మీరు చాలా ఇచ్చారు, మీ పర్సన్కి ప్రేమనిచ్చారు, కొంతమంది మనీ హెల్ప్ చేశారు, ఫిజికల్గా కూడా నమ్మి దగ్గర అయ్యారు. టోటల్లీ ఈ పర్సనే లైఫ్ అనుకొని చాలా ఎమోషనల్గా ఈ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. సో ఇంకా ఇప్పుడు ఈ పర్సన్కి మీరు బాగా బాగా ఎడిక్ట్ అయిపోయారు అనమాట, కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి మీరు. సో కానీ ఈ పర్సన్ మీకు చాలా బాధ పెట్టారు. అన్మ్యారీడ్ వాళ్ళకైతే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి మ్యా కమిట్మెంట్ ఇవ్వకుండా చివరిలో బాధ పెట్టారు. అండ్ మూడో వ్యక్తులు మూడో విషయాల గురించి మీరు గొడవ పడటం, అంటే ఫ్యామిలీకి తెలిసి ఈ పర్సన్ ఇంకా గొడవలు అవుతున్నాయి అని చెప్పి సైలెంట్ అవ్వడం, ఏదైనా ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసినట్టుగా కనిపిస్తుందండి. వాళ్ళ మాటలతో కానీ, వాళ్ళ చేష్టలతో కానీ, ఫ్యా థర్డ్ పార్టీ వల్ల కానీ, ఫ్యామిలీ వల్ల కానీ, మీరు అంటే మీరు ఏదన్నా వాళ్ళని మాటలు అంటే ఆ మాటల వల్ల హర్ట్ అవ్వడం కానీ, ఇలాంటివి ఏవైనా జరగవచ్చు. వాళ్ళ మాటల వల్ల మీరు హర్ట్ అవ్వచ్చు. కనిపిస్తున్నాయి ఇక్కడ హర్టింగు, బాధ, సపరేషన్లో ఉన్నట్టు. చెప్పాను కదా సడన్గా వస్తున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఈ రిలేషన్ డెఫినెట్లీ నేను స్టార్టింగ్లో చెప్పిన విధంగానే ఈ రిలేషన్ ఏడకి పోదండి. సో మళ్ళీ కలుస్తున్నారు. సో ఫీలింగ్స్ కొంచెం ఎక్స్ప్రెస్ చేసుకోండి. ఎస్, ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్, ఆ కార్డ్స్లో ఏమొచ్చాయో ఇక్కడ కూడా అదే వస్తుంది. వావ్, అయిపోయింది, డిసిషన్ వచ్చేసింది. సో కొంతమందికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, డైవర్స్ కేసు పెండింగు, డైవర్స్ కేసులు జరుగుతున్నాయి, డైవర్స్ కేసులు పెండింగ్లు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, కేసు ఫైల్ చేసుకున్న వాళ్ళు ఈ విధంగా కూడా కనిపిస్తున్నారండి. కొంతమంది అయితే పోలీస్ గొడవలు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓవరాల్గా మీ రిలేషన్లో మీకు న్యాయం జరగాలి అనేది మీరు అనుకున్న, అంటే మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళకూడదు, మీతో ఉండాలి అనేది మీ కోరిక. సో ఫైనల్గా యూనివర్స్ డిసైడ్ చేసేసారు, మీరు వెయిట్ చేస్తున్నది మీకు దక్కబోతుంది. మీరు ఇన్నాళ్ళుగా మీ పర్సన్ కాల్ కోసం ఎదురు చూస్తే కాల్ వస్తుంది, మెసేజ్ కోసం ఎదురు చూస్తే మెసేజ్, అన్లాక్లు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మీతో మాట్లాడటం, ఇప్పుడు వరకు ఎదురు చూస్తుంది రొమాన్స్ కూడా రాబోతుంది, ఓకేనా? ఫైనల్లీ మీరు మీ పర్సన్ విషయంలో హ్యాపీగా ఫీల్ అయ్యే సంఘటనలు జరగబోతున్నాయి. మ్యాక్సిమంలో మ్యాక్సిమం రొమాన్స్కి హై ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? ఎవరు చూస్తున్నారో కానీ చాలా లక్కీ అండ్ రొమాన్స్ రాబోతుంది మీ పర్సన్తో మీకు, అండ్ కమ్యూనికేషన్ కూడా రాబోతుంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. So triple two triple four, ఎవరికి ఏది నచ్చితే ఆ నెంబర్ పెట్టండి, త్రిబుల్ టూ త్రిబుల్ ఫోర్, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.